హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాటి వీడియోలో ఏంటంటే కరీంనగర్కి దగ్గరగా ఉన్న వరదవెల్లిలో స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి శాబాష్పల్లి వాగు మధ్యలో ఉంటుంది. ఇక్కడ గుడి ఉందన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఈ టెంపుల్కి ఎట్లా వెళ్ళాలనేది నేను చెప్తాను. సిరిసిల్ల టు కరీంనగర్ వెళ్ళే రూట్లో శాబాష్పల్లి బ్రిడ్జ్ వస్తుంది. ఈ శాబాష్పల్లి బ్రిడ్జ్ దాటిన తర్వాత ఒక లెఫ్ట్ టర్న్ వస్తుంది. అటు సైడ్ 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత వరదవెల్లి దత్తాత్రేయ స్వామి టెంపుల్ అని ఒక బోర్డు కనిపిస్తుంది. ఆ బోర్డు సైడ్ 1 కిలోమీటర్ వెళ్తే మనకి శాబాష్పల్లి వాగైతే కనిపిస్తుంది. ఇక్కడ కొత్తగా బోటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు మొత్తం వాటర్తో నిండిపోయింది వాగు కాబట్టి బోటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. లేకపోతే ఇక్కడ రోడ్డు ఉంటుంది, రోడ్డు మార్గం ద్వారా కూడా వెళ్ళవచ్చు. మనకి ఇక్కడ మార్చి ఏప్రిల్ కాలంలో రోడ్డు అయితే కనిపిస్తుంది. వెహికల్స్ కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుందట. సో ప్రస్తుతానికి మనం బోట్లో వెళ్ళిపోదాము. ఇక్కడ కూడా వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఆ నీళ్ళని చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఇక్కడ బోటింగ్ టైమింగ్స్ వచ్చేసి 8:50కి ఫస్ట్ బోట్ స్టార్ట్ అవుతుంది. టెంపుల్ క్లోజింగ్ టైం వచ్చేసి 12:30 to 1. ఈ టైంలో ఆ గుళ్ళో ఎవరున్నా సరే బయటకు రావాల్సిందే. ఎందుకు అంటే బోట్ టైమింగ్ 1 వరకే లాస్ట్. అన్నిటికంటే ముందు చెప్పాల్సింది ఏంటంటే ఈ టెంపుల్ ఆదివారం గురువారం మాత్రమే ఓపెన్ ఉంటుంది. మిగిలిన రోజులు అన్నింటిలో క్లోజే ఉంటుంది. ఇప్పుడైతే బోట్ ఎక్కుతున్నాము. టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత టెంపుల్ ఎలా ఉంది, దేవుడు ఎలా ఉన్నాడని మొత్తం క్లియర్గా చూపిస్తాను, చూసేయండి.
ఇది మెయిన్ టెంపుల్. మేము బోట్ సెకండ్ ట్రిప్లో వచ్చాము. ఫస్ట్ ట్రిప్పులో పంతులును ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు వచ్చారు. ఇక్కడ గుడి క్లీన్ చేయడానికి చాలా సమయం పడుతుంది కాబట్టి ఈ ప్లేస్ ఏంటి, ఎలా ఉంది అని చుట్టుప్రక్కల మొత్తం తిరిగి అయితే మేము చూసాము. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది గుడికి రైట్ సైడ్లో అదంతా చూస్తున్నారు కదా వాటరు. సో కొంచెం కిందికి వెళ్తే అక్కడ దత్తాత్రేయ స్వామిది విగ్రహం ఉంది. మేము కిందికి వెళ్ళి వచ్చేలోపు ఇక్కడ వెంకటేశ్వర స్వామి పూజ అయితే జరుగుతుంది. ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ దత్తాత్రేయ స్వామి స్వయంభుగా వెలిచాడు. ఇదే స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయ స్వామి. సో ఇక్కడ గుళ్ళోనే మనకు టెంకాయలు కానీ కొబ్బరికాయలు దొరుకుతాయి. ఇక్కడే కొనుక్కొని మనం పాలాభిషేకం కూడా చేసుకోవచ్చు. పాల ప్యాకెట్లు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ వెళ్ళిన ప్రతి ఒక్కరితో అభిషేకం చేపిస్తున్నారు. మనం ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరుతుంది అని చెప్పేసి పంతులు గారు చెప్పడం జరిగింది. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తీరతాయంట. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వచ్చి దర్శించుకోవచ్చు. సో టెంపుల్ వ్యూ మొత్తం ఒకసారి చూపిస్తాను, చూసేయండి.